నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం, నేను ఆర్సింహార్పణం.
గురుగారు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాబోతున్నాయి. సో ఎవరి కెరీర్కైనా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేది చాలా ఇంపార్టెంట్, నాంది అనుకోవచ్చు. మరి ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి మరి ఏంటి స్టూడెంట్స్ అందరూ ఎలా ప్రిపేర్ అవ్వాలి, మరి టెన్త్ అయిన తర్వాత వాళ్ళ భవిష్యత్తును బంగారు బాటలో వేసుకునే విధంగా మరి వాళ్ళ కెరీర్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, సో స్టూడెంట్స్కి ఏం చెప్తారు? ఒక మంచి దిశానిర్దేశం అయితే చేయండి స్టూడెంట్స్ కోసం. ఎలా ప్రిపేర్ అవ్వాలి, వాళ్ళకు ఒక మంచి మోటివేషన్ లాగా ఏదన్నా మంచిగా చెప్పండి గురుగారు.
ముఖ్యంగా మనకి మన చిన్నతనంలో లెక్క వేసుకుంటే ఏడవ తరగతి, అది గట్టెక్కితే సగం గట్టెక్కినట్టే అన్నట్లుగా చెప్పుకున్నాం.
ఏడో తరగతిలో కూడా ఎగ్జామ్స్ ఉండేవి మనకి,
మెయిన్ ఎగ్జామ్స్ అప్పుడు ఉంటాయి, తర్వాత పదవ తరగతి అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఏడవ తరగతి తీసేశారు, ఎక్కువ శాతంగా లేదు. పదవ తరగతే మనకు ముఖ్యమైంది. ఇంకా ఈ పదవ తరగతి ఇప్పటి వరకు పిల్లకాయలు చదివిన చదువు ఒక ఎత్తు, అంటే ఈ సంవత్సరం మొత్తంలో కూడా చదివిన చదువు ఒక ఎత్తు, ఇప్పుడు పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి అన్న సమయంలో ఈ పది రోజుల్లో చదువుతున్న చదువు ఒక ఎత్తు. ఇప్పుడు చదివే చదువు ఎట్లా ఉంటుందంటే, ఇంతకు ముందు మనం ఆడుతూ పాడుతూ చదువుకుంటూ వచ్చాం. టెన్త్ అయినా సరే పెద్ద దృష్టి పెట్టకుండా చదువుకుంటూ వచ్చాం, అయినా ఎంతో కొంత మన మెదడుకి ఎక్కుతూ ఉంటుంది కదా. ఇప్పుడు చదువుతున్నది కాస్త ఏకాగ్రతగా కూర్చొని, అది కూడా తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కూర్చొని కనుక మనం చదువుకోగలిగితే ఖచ్చితంగా ఉంటుంది.
కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది అంటారు.
ఎందుకు అంటే బ్రాహ్మీ ముహూర్తం అంటారు దాన్ని. అంటే అటు బ్రహ్మదేవుడు, అదే సమయంలో సరస్వతి, బ్రహ్మదేవుడి గారి భార్య సరస్వతి, సరస్వతే చదువుల తల్లి కదా, ఆమె అనుగ్రహం కూడా ఉంటుంది. అందుకే మనకు చిన్నప్పటి నుంచి బ్రాహ్మీ ముహూర్తంలో లేవండి, ధ్యానం చేసుకోండి, యోగా చేసుకోండి, చదువుకోండి. ఇప్పుడు ఇటు ఇంగ్లీష్ చదువులు కావచ్చు, ఇటు ఆధ్యాత్మిక చదువులు కావచ్చు, ఏదైనా కానీ మనకి బ్రాహ్మీ ముహూర్తమే ప్రధానంగా నిర్దేశించబడ్డది. కాబట్టి ఆ బ్రాహ్మీ ముహూర్తంలో గనక లేచి చదువుకున్నట్లయితే అది త్వరగా వంటపడుతుంది అని ఒకటి చెప్తాం. ఇంకొకటి ఏంటి అంటే రాత్రిపూట మనకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. తెల్లవారితే తప్ప మనకి కాస్త మన పనులు, ఉరుకులు, హడావిడి ఉండదు. అప్పుడు ఈ లోపు మనకేం ఉండదు కదా. కాబట్టి ఈ తెల్లవారుజామున లోపు అంటే ఆరు గంటల సూర్యోదయం ముందు రెండు మూడు గంటల ముందు వరకు మనం చదివే చదువు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్గా చదవగలుగుతూ ఉంటాము. పిల్లగాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటయ్యా అంటే సరస్వతీదేవిని ఎక్కువగా, ఎందుకంటే చదువుల తల్లి ఆమె కాబట్టి ఆ సరస్వతీదేవికి సంబంధించి సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని అమ్మవారి శ్లోకం ఉంది. ఆ ఒక్క శ్లోకం చాలు. లేదు హయగ్రీవుని నమ్మినా చాలు ఆయన, లేదు మేధా దక్షిణామూర్తి మేధస్సును పెంచేటువంటి వాడు. ఈ ముగ్గురు దేవుళ్ళలో ఏ ఒక్క దేవుణ్ణి స్మరిస్తూ మనం చదువుతూ మొదలు పెడితే, అంటే చదువు మొదలు పెట్టడం విద్యారంభం కరిష్యామి, నేను విద్యను ఆరంభిస్తున్నాను అని. మరి విద్యను ఎప్పుడు ఆరంభించాం మనం? ఆలోనే ఆరంభించాం కదా, శిశువు నుంచే. కానీ ఇప్పుడు కూడా ఈ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మనం ఆరంభిస్తున్నట్టే లెక్క.
అయితే గురుగారు, సాధారణంగా ఇక్కడ కామన్గా అందరూ ఫేస్ చేస్తున్న ఎక్కువ సమస్య ఏంటంటే ఈ మార్కులు వేటలో పడిపోయి పిల్లలు చాలా ప్రెజర్కి లోనైపోతున్నారు. దానివల్ల ఎక్కువ ఈ బట్టి బట్టి చదివేస్తున్నారు. కాన్సెప్ట్ దేవుడికి అర్థం కాక నాకు వందకు వంద మార్కులు రావాలి లేదా టాప్ రావాలని చెప్పి ఎక్కువ బాగా స్ట్రెస్ తీసుకుని బట్టి బట్టి చదివేస్తున్నారు. మార్కులు అయితే వచ్చేస్తున్నాయి కానీ బట్ ప్రోగ్రెస్ ఏంటంటే ఏం కనిపించట్లేదు. చాలా కేసెస్లో ఇదే జరుగుతుంది. మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు, ఎలా పాటించాలంటారు ఇది?
మనకి మనకి మార్కులు ముఖ్యమే, కానీ మార్కులతో పాటు చదివిన చదువు మనకు వంట పుట్టాలి కదా. ఇవాళ మనం చదివింది ఇప్పుడు ఉదాహరణకు ఆ చదువుకున్నాం, అవి మన జీవితాంతం ఉంటాయి. వాళ్ళని ఏబిసిడీలు జీవితాంతం ఉంటాయి. మనం ఏ దేశం పోయినా ఏబిసిడీలు అవే ఉంటాయి. అవి మనకు వంట పుట్టాలి కదా. అలానే మనం చదివే చదువు అర్థం చేసుకుంటూ దాని మీద కొంత ధ్యాస పెట్టి బట్టి పట్టి చదవకుండా ఒక సబ్జెక్ట్ ఉంటే అది మన కళ్ళకు కనపడుతూ ఉండాలి. రేపు మనం ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కూడా ఆ క్వశ్చన్ రాగానే ఆ క్వశ్చన్ చదవగానే వెంటనే మనకు దాని ఆన్సర్ మన కళ్ళల్లో మెదులుతూ ఉండాలి. అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్తుంటే, నేను లెక్కలు చేసిన కళ్ళు మూసుకుంటే ఆన్సర్ కళ్ళల్లో కనపడుతుండాలి అని చెప్తారు. అంటే అంత ఇదిగా చదవాలి, అంత మనస్సు పెట్టి చదవాలి అని చెప్తారు. అట్లనే ఈ పదవ తరగతి పరీక్షలు ముఖ్యంగా మనకు మాట్లాడుకునే పదవ తరగతి కాబట్టి ఈ పదవ తరగతి ప్రతి పాఠం కూడాను ఏ సబ్జెక్ట్ అయినా కానీ మన కళ్ళల్లో మెదలాలి, అలా చదవగలగాలి. అలా చదువుతూ ఉంటే ఖచ్చితంగా మార్కులు అనేవి వస్తాయి. నాకు ఎంత చదివినా గుర్తుండట్లేదు, చేయట్లేదు, ఇదంతా పక్కకు పెట్టండి, ఖచ్చితంగా మనకు గుర్తుంటుంది. మనం నిజంగా చెప్పాలి అంటే ఒక ఇసుక రాశి పోస్తే దాంట్లో కొన్ని అణువులు ఉంటాయి. రెండు మూడు అణువుల మందే మనం ఖర్చు పెడుతున్నాం మనం మెదడుని. ఆ రాశి మొత్తం ఖర్చు పెట్టాలి, అంత జ్ఞాపక శక్తి ఉంది మనకి. కానీ మనం ఖర్చు పెట్టేది కొద్దిగే, అంటే మనం గుర్తుపెట్టుకునేది కానీ దాన్ని ఉపయోగించే విధానం కానీ కొద్దిగే. రెండు మూడు రా ఆ రాశిలో రెండు మూడు అణువుల మందమే మనం ఉపయోగిస్తున్నాం. కాబట్టి మనం ఖచ్చితంగా మనస్సు పెట్టి కనుక చదవగలిగితే ఖచ్చితంగా మనం మంచి మార్కులు సంపాదిస్తాం. ఆ చదివింది కూడా మనకు గుర్తుంటుంది, ఎప్పటికీ గుర్తుంటుంది. ఇప్పుడు మనకు ఉదాహరణకి A plus B whole square is equal to అని అనగానే వెంటనే చెప్పేస్తాం ఆ ఆన్సర్. అది ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నది, మరి ఇప్పటికీ మనం చెప్తున్నాం అంటే దాన్ని మన మెదడులో అటు విద్యార్థులు ఎంత గుర్తుపెట్టుకున్నారు, ఉపాధ్యాయులు కూడా దాన్ని ఏ విధంగా వాళ్ళకు గుర్తుండేటట్లుగా చెప్పాలి అన్నట్టు కూడా చెప్పారు కదా. అలానే ముఖ్యంగా మార్కులు కావాలి, అందులో సందేహం లేదు. ఈ ఉపాధ్యాయులు కూడా ఎంతసేపు రుద్దకండి, భయపెట్టద్దు. భయపెడుతూ కర్ర తీసుకొని దగ్గరుండి కొట్టుకుంటూ తిట్టుకుంటుంటే ఆ భయానికి సగం చదవరు వాళ్ళు. ఇప్పటివరకు మీరు భయపెట్టారు, మంచిదే చదవాలి అని, కానీ ఇప్పుడు కొంచెం వాళ్ళని తీర్చిదిద్దండి. ఎట్లా వాళ్ళు చదివితే బాగుంటుంది మీ అనుభవాన్ని వాళ్ళకి నేర్పండి.
అలా గురుగారు, ఇప్పుడు మాది వచ్చేసరికి మేము నైంటీస్ కిడ్స్. ఆ టైంలో చూసుకున్నట్లయితే మాకు మేము చదువుకున్న టైంలో టెన్త్ క్లాస్ ఏ మొబైల్ లేదు, ఇంకా అదర్ అడిక్షన్స్ అంటూ ఏమీ లేవు. మహా అయితే ఇంటికి వెళ్ళినప్పుడు ఆ జెటెక్స్లో ఏదో పవర్ రేంజర్స్ వచ్చింది, అది చూసేవాళ్ళం అంతవరకే. బట్ ఇప్పుడు వరకు చూడండి, ఇప్పుడు పిల్లలే ఫోన్లు వాడుతున్నారు, ఏ గర్ల్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడో తల్లిదండ్రుల పెంపకమే చాలా వరకు సరిగ్గా ఆ పెంపకం సరిగ్గా జరగట్లేదు అంటారా, లేకపోతే ఎక్కువ లీనియన్స్ ఇస్తున్నారు అంటారా? ఏం జరుగుతుంది అంటారు?
ఫస్ట్ ఏంటంటే పెంపకము సరిగ్గా జరగకపోవడం కొంతమందిది అయితే, ఎక్కువగా వాళ్ళని వదిలిపెట్టడం, వాళ్ళు ఏం చేస్తున్నా కానీ ఏం కాదులే నా కొడుకు ఏం తప్పు చేయడు అని ఒక వాటి మీద నమ్మకం పెట్టుకోవడం. కొడుకు మీద కూతురు మీద నమ్మకం పెట్టుకోవడం మంచిదే, కానీ లిమిట్ ఉండాలి దానికి. ఆ లిమిట్ ప్రకారంగా మనం దాన్ని ఫాలో కావాలి. తల్లిదండ్రులు వాళ్ళు ఎట్లా చదువుతున్నారు ఏంది కూర్చోబెట్టి, టెన్త్ కాబట్టి ముఖ్యంగా కూర్చోబెట్టి ఇవాళ ఏం హోంవర్క్ ఉంది ఏంటి అని మొదటి నుంచి గైడ్ చేసుకుంటూ, ఇవాళ చదివింది ఒకసారి నాకు ఒప్పచెప్పు, వాళ్ళందరూ చదువుకున్నటువంటి వాళ్ళే కాబట్టి ఒప్పచెప్పు అని చెప్పి తల్లిదండ్రులు కూడా కూర్చోవాలి. ఒకవేళ చదువుకోని తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు చదువుతున్నారా లేదా టీచర్లను అడగాలి, కొద్దిగా వాళ్ళకి గట్టిగా చెప్పాలి. అట్లని చెప్పి పిల్లగాళ్ళని కొట్టి తిట్టి చేయొద్దని అట్లా చేయొద్దు, ఎందుకంటే ప్రేమతో నేర్పాలి. ఇప్పుడు పోలీసులు కూడా ఈ మధ్య ఫ్రెండ్స్ ఫ్రెండ్లీ పోలీస్ అని పెడుతున్నారు, అదే టీచర్స్ కూడా అంతే, ఫ్రెండ్లీగా ఉండి వాడిని ఒక ఫ్రెండ్ చెబితే వాడికి ఎట్లా ఎక్కుతుందో ఈ ఉపాధ్యాయులు చెప్తే కూడా వాడికి అట్లా ఎక్కేటట్లుగా వాడిని తీర్చిదిద్దాలి.
అవును, ఫ్రెండ్లీ పోలీసింగ్.
ఆ విధంగా దిద్దుతూ ఉంటే ఖచ్చితంగా వస్తారు. ఒకటి. రెండోది ఏంటంటే ఈ ఉపాధ్యాయులు ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో భయపెట్టకండి, ఎట్టి పరిస్థితుల్లో భయపెట్టకండి. మీరు మార్కులు కావాలి కానీ ప్రేమతో వాడికి మార్కులు వచ్చేట్టు చేయండి తప్ప భయపెట్టి చేసి ఈ రాకపోతే నీ సంగతి ఉంది అది ఇది అని వాడిని ఏ మాత్రం కూడా ఇబ్బంది పెట్టకండి.
మన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం ఏ నిర్ణయం అయితే తీసుకుంటామో అదే పదిలంగా ఉంటుంది, అదే మన కెరీర్ని డిసైడ్ చేస్తుంది. సో మరి టెన్త్ అయిన తర్వాత కెరీర్ ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అంటారు మరి?
ఈ టెన్త్ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ముఖ్యంగా మనం ఇంటర్, డిగ్రీ ఇలా కాలేజీకి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఇక నేను కాలేజీ అని చెప్పి కాలరగరేయటం అలాంటివి చేయకుండా ఎంత ప్రశాంతంగా ఇప్పటివరకు నడిచిందో జీవితం అంతకంటే ఎక్కువ ప్రశాంతంగా చదువు మీద శ్రద్ధ పెట్టగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మన ఫ్రెండ్స్ ఏదో తీసుకున్నారు, ఒక డాక్టర్ తీసుకున్నాడు, ఇంకోటి ఇంజనీర్ తీసుకున్నాడు అని మనం కూడా అదే తీసుకుందాం, ఆ ఆలోచనలు వద్దు. మన కుటుంబ పరిస్థితి చూసుకుంటూ మన కుటుంబంలో ఏది చదివితే బాగుంటుంది, ముఖ్యంగా నాకు ఏది ఇష్టం, ఇది నేను చదవగలనా లేదా, నేను ఇది చదివితే నా కెరియర్ ఎట్టుంటుంది, మనకంటూ ఒక అవగాహన ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కొంచెం పెద్దవాళ్ళ సలహా కూడా తీసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది.
ఈ మధ్య గురుగారు ఈ సూసైడ్ చేసుకోవడం అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది. చాలామంది ఆ ప్రెజర్ తట్టుకోలేక నేను బాగా పర్ఫామ్ చేయలేకపోయానని చెప్పి చిన్న చిన్న వాటికి కూడా ఏదో ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతే నా లైఫ్ ఏదో అయిపోయినట్లుగా భావించి సూసైడ్లు చేసుకుంటున్నారు. ఎందుకు వస్తుందంటారు మరి ఈ పరిస్థితి?
సూసైడ్ చేసుకోవడం ఎందుకు అంటే తల్లిదండ్రులకు భయపడే ఒకటి ముఖ్యంగా, ఇంకా వాళ్ళు ఏమంటారో ఏందో అని, పరువు పోతుంది అని. మరి ఈ పరువు పోతుంది అన్నది నువ్వు మొదటి నుంచి శ్రద్ధగా చదివితే ఈ సూసైడ్ దాకా రాదు కదా. మనం టెన్త్ అనగానే ఎగ్జామ్స్ అప్పుడే హడావిడి చేస్తున్నాం, కానీ మొదటి నుంచి ఇంకా అమ్మో టెన్త్ వస్తుంది అని చెప్పి ఆ టెన్త్ స్టార్టింగ్ నుంచే ప్రతి సబ్జెక్టు జాగ్రత్తగా చదువుకోగలిగితే ఇక్కడ దాకా రాదు కదా. అది ఒకటి మిస్ అవుతున్నారు ఈ టెన్త్ వాళ్ళు. అంతేకాకుండా నైన్త్ ఎగ్జామ్స్ ఎప్పుడు అయిపోయినాయి, టెన్త్ ముందు ప్రిపేర్ చేస్తున్నారు. మరి అప్పటి నుంచి మనం కనుక జాగ్రత్తగా ఉండి ఈ సూసైడ్ రాదు. కాబట్టి అసలు ఆ ఒకవేళ సరే కర్మకేదో ఫెయిల్ అయ్యాము అనుకుందాం, ఫెయిల్ అయినా కానీ ఎక్కడా భయపడవలసిన పని లేదు. ఎక్కడ ఫెయిల్ అయ్యామో అక్కడే నిలదొక్కుకోవచ్చు. సప్లిమెంటరీ ఒకటి వస్తుంది, దాని మీద రాసుకోవచ్చు. సరే అది రాయట్లేదు అనుకుందాం, అది కూడా కష్టమే అనుకుందాం. అనుకున్నప్పుడు మనకు అనేక రకాల ప్రోత్సాహాలు ఉన్నాయి. సచిన్ టెండూల్కర్ ఎవరో క్రికెట్ ఆయన, ఆయన ఫెయిల్ అయినారు. మరి ఇవాళ ఆయన పేరు చెప్తే దేశం అంతా తెలుసు. ఇట్లా ఎంతోమంది ఉన్నారు మనకి. ఎంతోమంది టెన్త్ ఫెయిల్ అయ్యి కూడా వాళ్ళంటూ ఏందో సమాజానికి చూపించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం ఆ దిశగా ఆలోచించండి ఒకవేళ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటే. అంతేగాని సూసైడ్ చేసుకోవడం, మందు దాకా ఊరేసుకోను, లేకపోతే దేశాలు పట్టుకొని పోవటము, ఇటువంటివి చేయకుండా చాలా జాగ్రత్తగా ఉంటే ఎంతో మంచిది. ముఖ్యంగా టెన్త్ వాళ్ళు ఎక్కడా కూడా ఆడపిల్లలు లెక్క వేసుకుంటే ఈ మధ్యకాలంలో నేను ఒక నాలుగైదు సంవత్సరాలను చూస్తే ఆడపిల్లలే ముందున్నారు చదువులో. టెన్త్లో ఒక ఇరవై పర్సంటేజ్లో పదిహేను వరకు ఆడపిల్లలే ముందున్నారు. మొత్తం టోటల్గా ఇరవై వేసుకుంటే పదిహేను వరకు ఆడపిల్లలే ఉన్నారు. ఆడపిల్లలు మీరు ఇప్పుడు ఎంత ముందున్నారో అదే ఉత్సాహంతో ముందుకెళ్ళండి. ఎందుకంటే ఒక్క ఆడది చదువుకొని ఉంటే ఇల్లు మొత్తం కూడా బాగుపడుతుంది, వాళ్ళ పిల్లలు చదివించుకోగలుగుతుంది, వాళ్ళ పిల్లలకి ఎట్లా చెప్పాలో ముందుగానే తెలిసి ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు మీరు అదే ధోరణిలో వెళ్ళిపోండి చక్కగా. వాళ్ళు కూడా ఒకవేళ ఫెయిల్ అయి ఉన్నా కానీ ఎక్కడా టెన్షన్ పడద్దు. చక్కగా మీరైతే ఇప్పటివరకు ఎంత ముందు ర్యాంకుల్లో ఆధిక్యంతో ఉన్నారో మగవాళ్ళకంటే ఆ విధంగా ముందుకెళ్ళండి. వాళ్ళు ఎక్కడా కూడా టెన్షన్ పడకుండా చదువుతున్నారు నాకు తెలిసి. అదేవిధంగా మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ చదివి చక్కటి మార్కులు సంపాదించుకొని మన రాష్ట్రానికి, ఏ రాష్ట్రం వాళ్ళకి ఆ రాష్ట్రం ఉంది, ఆ రాష్ట్రం వాళ్ళకి పేరు తెచ్చుకునేటట్లుగా పక్క రాష్ట్రం వాడికంటే మన రాష్ట్రమే ఎక్కువ ముందంజలో ఉంది అన్నట్లుగా పేరు తెచ్చుకొని ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్తూ ఉన్నట్లయితే తప్పకుండా విజయం అన్నదే. ఎక్కడా కూడా మీరు టెన్షన్ పడకుండా చదవండి, అదొక్కటే నేను కోరుకునేది.
సో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా మంచి మోటివేషన్ ఇచ్చారు గురుగారు. సో హోప్ఫుల్లీ అందరూ కూడా ఎగ్జామ్స్ బాగా పర్ఫామ్ చేసి జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకుని అందరూ కూడా జీవితంలో సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ధన్యవాదాలు గురుగారు.
నరసింహ అందరికీ స్వామి.